బయట వచ్చినా ఫోన్ చేస్తారు. పన్నెండు అవుతుంది. ఎన్ని ఫైర్ ఇంజిన్లు అనుకున్నా? మూడు ఫైర్ ఇంజిన్లు వచ్చినాయి బయట నుంచి. రాజమండ్రి రెండు, కొవ్వూరు తోటి, ట్యాప్ మిల్లు నాలుగు ఫైర్ ఇంజిన్లు ఉన్నాయి అక్కడ.
పొద్దున ఎన్నింటి నుంచి ఫైర్ లీక్ అవుతుంది అది?
తెల్లజో తెల్లజో నాలుగు నుంచి లీక్ అవుతుందంట. లారీ వాళ్ళు చెప్పారంట తెల్లజో నాలుగు గంటల నుంచి. నాకు ఇంకో ఉంటాడు కదా మనోడు, అనే లీక్ అయిపోతుందనే వాసన వచ్చేస్తుంది, ఎవరు రాలేదు.
అవును.
నాలుగు ఫైర్ ఇంజిన్లు ఉన్నాయి. చేస్తున్నారు, కంట్రోల్ చేస్తలేదు. దాన్ని కంట్రోల్ చేయలేక మొత్తం డిస్ట్రాయ్ చేస్తున్నారు దాన్ని వాటర్ కొట్టి.
ఏబిఎన్ సతీష్ గడి.
ఎవరికేం జరగలేదు.
అది కాదు,
మీ ఊరోళ్ళు ముదుర్లు ఎందుకు అవుతుంది?
బాడుస్కోరు ఎక్కడ చచ్చిపోయారు? నేను అక్కడ
బాట్స్కూర్ కాదు,
కాదు కాదు, ఒకడు అది నగరం
ఒకే ఒక్కడు
నగరం దగ్గర, నగరం దగ్గర
నగరం అన్నా మీది బార్స్కూర్
నగరం దగ్గర,
మీదైతే బాట్స్కూర్ నగరం
అన్నా?
మా ఊర్లోనే కదా బ్లోట్.
దగ్గర ఒకటి అయిపోయిన తర్వాత ఇది నా.
బార్స్కూరా? పక్కన ఫాస్ట్ ఫుడే మాది.
నీకు అఫ్లైన్ ఫోటోలు పెడతాను.
ఇప్పుడు ఏంటి బ్లూ ఒకటి ప్రసాద్ ఎప్పుడు మా చిన్నప్పుడు అయింది.
నేను పుట్టింది ఎక్కడో తెలుసా?
కోనసీమ వాళ్ళు ఎవరు కోనసీమ వెళ్తారు.
కడియం. కడియం.
లారీలోకి వెళ్ళిపోయాడు.
కడియం.